ఇదే వేదిక మీద తెలంగాణ వస్తే మమ్మల్ని పర్మనెంట్ చేసిన తర్వాత మా ఆర్థిక పరిస్థితి ఏంది, మా ఆస్తులు ఏంది, మీరు అవుట్సోర్సింగ్లో మీరు ఉన్నారు.
ప్రెసిడెంట్ GHMC.
అంతకుముందు నేను తర్వాత మేడంకు చెప్తున్నా, ఇక్కడికి నుంచి మీరు ఒక నిజాయితీపరమైన అధికారివి. ఇక్కడ మహిళ తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి మేము గిట్ల తీసుకుపోతాము.
ఫోటో ఎక్కడన్నా మనోళ్ళంతా ఆదిల్ సార్ నిజంగా స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. ప్రత్యేకంగా ధన్యవాదాలు. తర్వాత Indira park union leader Narasimha అన్న గారు కూడా అందిస్తారు. వారిని కూడా వేదిక మీకు ఆహ్వానిస్తున్నారు. ఇందిరా పార్క్ మీరు రెడీగా ఉండాలి. Indira park union leader Narasimha గారి ఆధ్వర్యంలో వర్కర్స్ మొత్తం సన్మానిస్తారు ఆదిల్ సార్ అన్న గారికి. I request Shri Rahman garu, please come forward to give your valuable speech. Shri MA Rahman garu, president BHEL employees. ఒక్కొక్క అడుగు ముందుకేసి నడువు, ఒక్కొక్క అడుగు ముందుకేసి నడువు, ఆది చేరి పన్నతో అడుగు వెయ్యగా, ఒక్కొక్క అడుగు ముందుకేసి నడువు, ఆది చేరి పన్నతో అడుగు వెయ్యగా, ఒక్కొక్క అడుగు ముందుకేసి నడువు, సాధారణ
और हमारे कृपानंदम भाई, वेंकटेश भाई, जी श्रीनिवास भाई, एम रामकृष्णा भाई, के रमेश भाई और हमारे के शिव कुमार भाई, सैयद इस्लामुद्दीन भाई और हमारे you Shiv Kumar और तमाम मेरे साथ जो दिल की गहराइयों से जो जद्दोजहद करके काम कर रहे हैं, ट्रांसपोर्ट के लीडर मोहम्मद रफ़ीक भाई, ज़हीरुद्दीन भाई, जगदीश भाई, राजू भाई।
ఈ ప్రోగ్రాం కోసం మొదటిగా నాకు ఫోన్ చేసినటువంటి ప్రేమజీవి మా విజయన్న గారిని వేదిక మీకు ఆహ్వానిస్తూ విజయ్ గారిని మాట్లాడవలసిందిగా ఇంత పెద్ద కార్యక్రమానికి మొదటిగా ఫోన్ చేసి అందించేటువంటి విజయ్ కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాను. Thank you, please, thank you sir. మీ అందరినీ లవ్ you sir. మీరంటే మాకు ప్రేమ సార్, మా గుండె నిండా ప్రేమ మీరంటే కూడా. Thank you.
గత జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో కార్మికులతో ఒక సమావేశం ఏర్పాటు చేసినప్పుడు మన నేత రాహుల్ గాంధీ గారు రావడం జరిగింది. రాహుల్ గాంధీ గారికి మీ అందరి కార్మికుల యొక్క కష్టం, కార్మికుల యొక్క వృత్తిపరంగా పూర్తి అవగాహన రాహుల్ గాంధీ గారికి ఉన్నది. ఆ రోజు కార్మికులతో స్వయంగా మాట్లాడడం, మీకున్నటువంటి సమస్యల్ని ఆయన నోట్ డౌన్ చేసుకోవడం నా కళ్ళారా చూసినటువంటి విషయం. నేను ఆయనతో పాటే ఆ సమావేశంలో ఉన్నాను. మీ అందరి సమస్యల్ని తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మరి మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం, రేవంత్ రెడ్డి గారు కూడా ప్రభుత్వం ఏర్పడగానే మీ యొక్క సమస్యలు పైన పూర్తి సర్వే చేసి మీ యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మీ యూనియన్ సభ్యులతో కూడా మీటింగ్ రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. రిపీటెడ్ ఎలక్షన్స్ రావడంతో ఆలస్యం అవుతుంది. తప్పకుండా మీ ఏవైతే డిమాండ్స్ ఇప్పుడు పెద్దల దృష్టికి తీసుకొచ్చినారో తప్పకుండా మరోసారి రాముల్ నాయక్ గారు, విజయారెడ్డి అక్క గారు, మన హనుమంత్ అన్న, యూనియన్ సభ్యులు రేవంత్ అన్న దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా మీ యొక్క డిమాండ్స్ నెరవేరుస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా తెలియజేసుకుంటూ, మీ యూనియన్కి ఏ సపోర్ట్ కావాలన్నా, మీ భవిష్యత్తు కార్యాచరణకి ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా మేము ఉంటామని తెలియజేస్తూ, తప్పకుండా కార్మికుల పట్ల అనుక్షణం మేము నిలబడతామని తెలియజేస్తూ 75 ఇయర్స్గా సెలబ్రేట్ చేసుకోవడంలో నేను కూడా ఈ యొక్క సమావేశంలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా భావిస్తూ అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
Young and energetic leader our beloved leader Naveen Yadav గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
Now I welcome Shri Prakash Goud sir, Chief Vice President, State INTUC, Telangana, to speak a few words.
Prakash Goud గారు.
మున్సిపల్ సహకార మజ్దూర్ యూనియన్ ప్రస్తుత అధ్యక్షులు జి సంజయ్ రెడ్డి గారు 75 సంవత్సరాలు అంటే 1949లో ఈ యూనియన్ స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి వాళ్ళ తాతగారు సర్ఫరాజ్ షరీఫ్ గారు.
మరి మా స్టేట్ INTUC నుంచి వచ్చిన సీనియర్ నాయకులు మాకు అండగా సపోర్ట్గా ఉండి ఈరోజు మేము ఇంత ముందుకు దూసుకుపోతున్నామంటే మాకు సపోర్ట్గా ఉన్న ఈ సీనియర్ నాయకులందరికీ, మరి ఈరోజు ఇంత పెద్ద సభని, మహాసభని జయప్రదం చేసిన ఈ ఘనత మీ అందరిది. కాబట్టి ఈరోజు ఇంత విజయవంతంగా మనము సభ ముగించుకున్నామంటే మన ఏవైతే హక్కులు ఉన్నాయో అవి 50% ఇక్కడనే మనం నెరవేర్చుకున్నట్టు నేను భావిస్తున్నాను. మరి అలాగే గవర్నమెంట్ నుంచి పెద్ద పెద్ద నాయకులు వచ్చి మనకి ఇక్కడ భరోసా ఇచ్చారు అన్నది ఈరోజు ఇక్కడ ఈ సభ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గవర్నమెంట్ నుంచి నాయకులను పిలిచి మన దగ్గర ఇక్కడ మన సమస్యలు ఏమేమి ఉన్నాయో, మరి ఎంతమంది మన ప్రాబ్లం ఉందంటే మళ్ళీ అంతమంది ఇక్కడ హాజరైతేనే తెలుస్తుంది ఇంతమంది ప్రాబ్లం ఉంది, ఇంతమంది ఇక్కడ హాజరయ్యారని. మరి మీ సమస్యను ఇక్కడే ప్రభుత్వము ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకి తెలియజేసి, మరి వాళ్ళు ఏమనుకుంటారో మీకు ఎలా విధంగా సాయం చేస్తారో మీకు చెప్పి మధ్యలో ఉండి మీకు ఒకటి ఏంటంటే ఒక భరోసా ఇప్పించారు మన అన్న ఆదిల్ షరీఫ్ గారు. మరి ముఖ్య ఎజెండా ఏంటంటే, మరి చాలామంది ఉద్యోగులకి అన్న చెప్పినట్టు 2004 తర్వాత న్యూ పెన్షన్ స్కీమ్ అని ఒకటి తీసుకున్నారు. మరి అన్న రాము నాయక్ గారికి ఇట్లా అందరు చెప్పినారు, హనుమంత్ అన్న కూడా చెప్పినారు. మరి అందరూ ఒకే ఉద్యోగం చేసినప్పుడు నీ జీవితం అంతా దీనికే దారం వచ్చినప్పుడు నీకు ఎప్పుడైతే చేత కాదో నువ్వు ముసలితనంలో వస్తావో అప్పుడు నీకు ఎట్లా నీ భరోసా అంటే దానికి భరోసా ఉండేది పెన్షన్ ఒకటే. మరి అలాంటి పెన్షన్ పాత వాళ్ళకు ఉన్నట్టే కొత్త వాళ్ళకు కూడా పెన్షన్ కంట్రిబ్యూషన్ స్కీమ్ను స్క్రాప్ చేసి పాత పెన్షన్ స్కీమ్లో అందరి 200 ఉన్న ఉద్యోగులందరినీ తీసుకోవాలని మేము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి అలాగే ఇంకొక సమస్య చూసుకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత అందరం మనం ఉద్యమం చేసినాము. కాకపోతే పై క్యాడర్లో ఉన్న వాళ్ళందరికీ ప్రమోషన్స్ వచ్చి డిప్యూటీ కమిషనర్ లెవెల్ కంటే పై లెవెల్కి వెళ్ళిపోయినారు. కాకపోతే కింద లెవెల్లో 4th క్లాస్లో ఉన్న ఎంప్లాయీస్కి ప్రమోషన్ సిస్టమ్ లేదు. ఒక్కొక్కరు 12 సంవత్సరాలు 14 సంవత్సరాలు కూడా సర్వీస్ చేసినాక కూడా గ్రాడ్యుయేట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉండి మరి డిపార్ట్మెంటల్ టెస్ట్ 1 and 2 కూడా పాస్ అయినా కానీ వాళ్ళకి ప్రమోషన్ లేదంటే నేను చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నా. ఇంత పెద్ద GHMC మన మిషనరీ ఉన్నాక కూడా 12 ఏళ్ల తర్వాత కూడా వీళ్ళకి ప్రమోషన్ లేదు. మరి ఇందులో లోవర్ కేటగిరీలో ఉన్న వాళ్ళంతా కూడా SC ST వాళ్ళు ఉన్నారు, మరి బీసీ మైనార్టీ అయినా కానీ నేను వీళ్ళందరి గురించి కూడా ఎన్నోసార్లు లాస్ట్ టైం కూడా మనం లేబర్ కోడ్ ద్వారా కూడా వెళ్ళి ఎంతోమందికి ప్రమోషన్ ఇప్పించినాము. మళ్ళీ ఇదైతే సిస్టమ్ ఉన్నదో కంటిన్యూగా రన్ అయ్యేది మందగిస్తున్నది. కాబట్టి నేను ఆదిల్ షరీఫ్ అన్న గారికి చెప్తున్నాను, మరి మేము ఈ మీటింగ్ అయిన తర్వాత రిప్రజెంటేషన్ ఇచ్చి ఎంతమంది 4th class ఎంప్లాయీస్కి ప్రమోషన్ లేక 12 ఏళ్ళ
ప్రత్యేకంగా 75 సంవత్సరాల సాకార్ మున్సిపల్ మజ్దూర్ యూనియన్ స్థాపించబడినటువంటి ఒక పండుగగా చేసుకున్నటువంటి వేదికపై ఉన్నటువంటి పెద్దలందరూ, దీన్ని స్థాపించినటువంటి మా సోదరులు మాసూమ్ షరీఫ్ గారి తండ్రి గారైనటువంటి మరియు ఆదిల్ షరీఫ్ గారి తాతగారైనటువంటి పెద్దలు, వారి పేరు చాలా సగౌరవంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సర్ఫరాజ్ షరీఫ్ గారు, ఇది చాలా గొప్ప విషయం. వక్తలందరూ చెప్పారు, 75 సంవత్సరాలు ఒక కుటుంబం నుంచి మన GHMC కార్మికులందరినీ కూడా సొంత కుటుంబంలాగా చూసుకుంటూ వారు మీ ఎమ్మడి ఉంటూ ఈ యొక్క స్థానానికి వచ్చారంటే ప్రత్యేకంగా వారిని ఆశీర్వదించడానికి, మిమ్మల్ని అందరినీ కలవడానికి మేము ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి సభాముఖంగా తెలియపరుచుకుంటూ, మరి వేదికపై ఉన్నటువంటి పెద్దలు మా మిత్రులు ప్రకాష్ గౌడ్ గారు ఉన్నారు, మరి అదేవిధంగా రాములు నాయక్ గారు ఉన్నారు, విజయమ్మ గారు ఉన్నారు, ఇక్కడ విజయారెడ్డి గారు, మా పి జనార్దన్ రెడ్డి గారి కూతురు, మేము వారందరం కూడా మేము ట్రేడ్ యూనియన్లో బాగా పనిచేసాం ఇక్కడ. అదేవిధంగా భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, జనక్ ప్రసాద్ గారు ఉన్నారు, మా మిత్రులు సోదరులు, సెక్రటరీ కాలనీ డైనమిక్ లీడరు, ఇప్పుడు మినిమం వేజెస్ చైర్మన్ కూడా వారు. అదేవిధంగా రెహమాన్ గారు BHL మా ప్రథమ నాయకుడు, చాలా యాక్టివ్, అంజిరెడ్డి గారు ఉన్నారు. చాలా మంది నాయకులు ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. మరి వేదిక పోయినటువంటి ప్రతి ఒక్క INTUC నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ యొక్క సమావేశానికి వచ్చినందుకు వారికి శుభాకాంక్షలు తెలియపరచుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నా మిత్రుడు మా అన్నగారు.
మహేష్ కొద్దిగా ఇంకా జరుగురా, ఇంకా గారు
आज म्युनिसिपल सहकार मजदूर यूनियन INTUC का 75 इयर्स प्लाटिनम जुबली सेलिब्रेशन GHMC head office पे हुआ। यहाँ पर 4000 permanent employees, contract, outsourcing employees यहाँ पर गैदर हुए।
కొద్దిగా.
यहाँ पर तमाम ट्रेड यूनियन लीडर्स का फेलिसिटेशन हुआ। भी हनुमंतराव साहब आए, हमारे रामलू नायक साहब आए, कॉरपोरेटर्स आए और गवर्नमेंट के जो लीडर्स है चिन्ना रेड्डी साहब वो भी आए और यूनियन को सपोर्ट करने के लिए, GHMC employees को सपोर्ट करने के लिए बात किया गया। यहाँ पर परमानेंट एम्प्लॉयज़ के बहुत सारे इश्यूज पेंडिंग है। पिछली जो BRS की सरकार थी, GHMC को नेग्लेक्ट किया गया था। अभी कांग्रेस की सरकार आई है। हम डिमांड करते हैं सहकार मजदूर यूनियन से, जो चार्टर ऑफ डिमांड है GHMC employees का, उसको पूरा करना चाहिए। GHMC एक सोसाइटी का बैकबोन है। यहाँ पर सैनिटरी वर्कर्स काम करते हैं, एंटोमोलॉजी वर्कर्स काम करते हैं, ट्रांसपोर्ट वर्कर्स काम करते हैं, UVD workers, tax collection, revenue collection, हमारे टाउन प्लानिंग सेक्शन के एम्प्लॉयज़, इंजीनियरिंग के एम्प्लॉयज़, ये बहुत बड़ा इंटरेस्ट है इनके पास। PRC fixation नहीं हो रहा है, उसका डिमांड है। और कॉन्ट्रीब्यूटरी पेंशन स्कीम को निकाल कर ओल्ड पेंशन स्कीम में लेकर आने का है। जो एम्प्लॉयज़ 2004 के बाद अपॉइंटमेंट हुआ है उनको पेंशन नहीं है, उनको पेंशन देना चाहिए। गवर्नमेंट 5 स्टेट में इंडिया की आई है, वहाँ पर कांग्रेस गवर्नमेंट है, वहाँ पर जो है ओल्ड पेंशन स्कीम को लाया गया। तेलंगाना में भी कांग्रेस सरकार आ गई है। हम चीफ मिनिस्टर रेवंत रेड्डी साहब को डिमांड करते हैं कि गवर्नमेंट एम्प्लॉयज़ को कॉन्ट्रीब्यूटरी पेंशन स्कीम से निकाल कर ओल्ड पेंशन स्कीम में लेकर आई है। जो पिछली सरकार ने, केसीआर गवर्नमेंट ने जो कॉन्ट्रैक्ट वर्कर को परमानेंट करने का वादा किया था वो नहीं किया। तो ये सरकार अच्छी सरकार है, वर्कर के हित की सरकार है, पब्लिक के हित की सरकार है। आज बहुत हाई टाइम हो गया है कॉन्ट्रैक्ट वर्कर्स को परमानेंट करना, उनको सोशल प्रोटेक्शन। यहाँ पर ऑफिसर जब चाहे जब निकाल देता है, एब्सेंट कर देता है, एक्सप्लॉयटेशन है, तो परमानेंट कर देंगे तो एक्सप्लॉयटेशन जाएगा, उनको सोशल प्रोटेक्शन आएगा। हेल्थ का मेडिकल चेकअप यहाँ पर नहीं है, कई एक्सीडेंट्स होते हैं, कोई कंपनसेशन नहीं दिया जाता है। हम डिमांड करते हैं कि हर परमानेंट एम्प्लॉयज़ को, जैसा कि सेक्रेटेरिएट एम्प्लॉयज़ को 125 गज की जगह मिली है, परमानेंट एम्प्लॉयज़ को GHMC के म्युनिसिपल एम्प्लॉयज़ को 125 गज का ज़मीन देना चाहिए, जैसा सेक्रेटेरिएट एम्प्लॉयज़ को दिया है। क्योंकि ये दलित समाज से आते हैं, CST से आते हैं, इनके पास घर नहीं है, किराए के घर में रहते हैं। ये लॉन्ग डिमांड है। GHMC में 5,500 परमानेंट एम्प्लॉयज़ है, 5,500 के लिए सराउंडिंग एरिया में 125 स्क्वायर यार्ड्स पे जो है उनको घर ज़मीन मिलना चाहिए और health card on par with government employees health card मिलना चाहिए। यहाँ पर 3 लाख का हेल्थ इंश्योरेंस स्कीम है, वो 3 लाख बस नहीं हो रहा है। कम से कम हेल्थ कार्ड मिले जब 3 लाख को 15 लाख में जो है कवरेज लेकर हेल्थ पॉलिसी और हमारे परमानेंट एम्प्लॉयज को देना चाहिए। जो ट्रांसफ़र का इश्यूज है, बहुत सारे एम्प्लॉयज़ में अनरेस्ट है कि ट्रांसफ़र कहाँ पर डालेंगे हमको। चार मीनार के एम्प्लॉय को निकाल के पटनचेरू में डाल दे रहे हैं, इससे बहुत इनकन्वीनियंस हो रहा है। हम चाहते हैं कि एम्प्लॉयज़ का कंसेंट लेकर ट्रांसफ़र किया जाए। बहुत बहुत शुक्रिया। जय हिंद।
అంటే ఎలక్షన్, యూనియన్ ఎలక్షన్
और यूनियन इलेक्शन का 2018 में union election majority workers election हुआ है GHMC में। 2018 के बाद 2020 में होने का था, 20 के बाद पेंडिंग है, कोई कलेक्टिव बार्गेनिंग एजेंट नहीं है यहाँ पर। हम डिमांड करते हैं रेवंत रेड्डी साहब को GHMC पे फोकस करिए। GHMC में कलेक्टिव बार्गेनिंग एग्रीमेंट करने के लिए रिकॉग्नाइज यूनियन नहीं है। मेजॉरिटी वर्कर्स के लिए रिकॉग्निशन के लिए यहाँ पर हमने लेटर ऑलरेडी दे दिया है, देकर भी 2 साल हुआ है, लेकिन अब तक इलेक्शन नहीं लगाया है। ये स्टार्टिंग ऑफ the meeting है, समझिए। हर वार्ड में, हर सर्कल में, हर गोल में मीटिंग होगी अभी, और लेबर डिपार्टमेंट में जाकर धरना कर कर हम जो है इलेक्शन का प्रपोजल लाकर GHMC में रिकॉग्नाइज इलेक्शन होगा तो जो ही जब ही कलेक्टिव बार्गेनिंग एग्रीमेंट हो पाएगा।
INTUC! INTUC!